హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు మహాలకా బాయి చందా ఆమె గురించినటువంటి జీవిత విశేషాలని పి.జ్యోతి వారి పరిచయ రచనగా అందజేసిన మీదట మహాలకా బాయి చందా ఆవిటి గురించి ఇప్పుడు మీ KaNaMoKu కథావచన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. మక్బరా మహాలక బీబీ భారతదేశంలో మొదటి గజల్ కవయిత్రి ఆవిడ. మన హైదరాబాదీ అన్న సంగతి చాలామందికి తెలియదు. మహాలక బాయి చందా ఈమె పదిహేడు వందల అరవై ఏడులో జన్మించి పద్దెనిమిది వందల ఇరవై నాలుగు వరకు జీవించినటువంటి వ్యక్తి. హైదరాబాద్ నగరానికి చేసిన సేవలు, గడించిన కీర్తి అజరామరం. మౌలాలి ప్రాంతంలో ఆమె సమాధి చూస్తే ఆమెకు హైదరాబాద్ నగరంతో అప్పట్లో ఎంత గౌరవం ఉండేదో అర్థమవుతుంది. ఈ సమాధిని ఆమె ముందు తన తల్లి కోసం కట్టించింది. అయితే ఆమె మరణించిన తరువాత ఆమె కోరిక మేర ఆమెను అదే చోట ఖననం చేయటం జరిగింది. అలా ఇది తల్లి కూతుర్ల సమాధి అన్నట్లుగా మౌలాలిలో ఉన్నటువంటి ఆ సమాధి తల్లి కూతుర్లకు ఒకే చోట సమాధి నిర్మించినది మన దేశంలోనే ఇదొక్కటే కావచ్చు. అలాగే మరో ఆశ్చర్యకరమైన సంగతి ఏమిటంటే, జన్మతః హిందువు అయిన మహాలక తల్లి జీవించినన్ని రోజులు హిందువుగానే జీవించింది. మహాలక తండ్రి ముస్లిం, ఆమె ఇస్లాంనే ఆచరించేది. అందుకని ఈ సమాధిలో రెండు మతాల వాస్తు శైలి కనిపిస్తుంది. మౌలాలిలోని ఆ సమాధి ఈ సమాధిలో రెండు మతాల వాస్తు శైలి కనిపిస్తుంది. రాజస్థానీ అయిన తల్లి కోసం అక్కడి వాస్తు శైలితో ఈ సమాధిని నిర్మించింది మహాలక. అందుకని ఇది ఉత్తర దక్షిణ శైలిల కలయికలో నిర్మించిన అరుదైన కట్టడంగా కూడా మనం ఈ మౌలాలి కొండ కింద ఉందని మనం వెతుక్కుంటూ వెళ్ళి చూడవచ్చు. ఆశ్చర్యంగా ఈ రచయిత్రి పి.జ్యోతి గారు ఆమె సందర్శించిన అనంతరం ఈ పరిచయ వ్యాసాన్ని రాశారు.
ఆవిడ ఆశ్చర్యంగా చిన్న చిన్న వీధుల గుండా రచయిత్రి గారు పి జ్యోతి గారు లోపలికి వెళ్ళేదాకా అక్కడ అంత చక్కటి విశాలమైన కట్టడం ఉందని ఊహించలేదు. ఎవరికీ దీని గురించి తెలియకపోవటంతో అక్కడ సందర్శకులు ఎవరూ లేరు. కానీ ప్రభుత్వం దీన్ని జాగ్రత్తగా కాపాడుతుంది. మౌలాలిలోని ఆ సమాధి సౌందర్యం చూసిన తర్వాత మనం ఎంత గుడ్డివాళ్లంగా జీవిస్తున్నాం కదా అనిపించిందట ఈ రచయిత్రి పి జ్యోతి గారికి. రాజస్థానీ దక్కనీ సంప్రదాయ నమూనాలతో మన హైదరాబాదులో ఇంత సుందరమైన కట్టడం ఉందని తెలిసిన వారు కేవలం పదుల సంఖ్యలో ఉన్నారని తెలిస్తే అవమానంగా అనిపించదు. మహాలకాబాయి చందా ఆమె తల్లి చిరనిద్రలో ఉన్న సమాధి మౌలాలిలో ఉన్నది. ఈ సమాధి ఓ మామూలు స్త్రీది కాదు. విద్య కోసం, సాహిత్యం కోసం, కళల కోసం తనకు ఉన్నదంతా దానం చేసిన గొప్ప సంస్కర్త మహా లకాబాయి చందా. ఇప్పుడు మనం గొప్పగా చెప్పుకునే ఉస్మానియా యూనివర్సిటీ, ఇఫ్లూ యూనివర్సిటీ, నాంపల్లి ప్రభుత్వ కాలేజీ స్థలాలన్నింటినీ విద్యార్థుల కోసం, ముఖ్యంగా మహిళల విద్య కోసం ఆమె దానం చేసినవే అని తెలిస్తే ఆశ్చర్యమే వేస్తుంది నిజంగా. కొన్ని వేల మంది ఆ స్థలంపై తిరుగాడి అక్కడే ఉండి విద్యను అభ్యసించిన, ఆ స్థలాలన్నీ దానంగా ఇచ్చిన ఆ స్త్రీ గురించి తెలిసిన వారు బహు కొద్దిమందే. నిజాం పాలనలో ఓ స్త్రీ ఇన్ని రంగాలలో ఇంతగా పేరు ప్రఖ్యాతులు సాధించిందని చాలామందికి తెలియదు. సాధారణంగా ఒకటి లేదా రెండు కళల్లో ప్రావీణ్యం సంపాదించటమే గొప్ప. కానీ మహాలక ఓ గొప్ప కవయిత్రి, గాయని, నాట్యగత్తె, యుద్ధ నైపుణ్యం తెలిసిన ధీరురాలు. మగవేషంలో స్వయంగా యుద్ధంలో పాల్గొన్న సాహసోపేతమైన స్త్రీ ఆవిడ. కులం రీత్యా తవాయిఫ్ అంటే రాజవేశ్య కులం అన్నమాట. ఈ సమాధి, మౌలాలిలో ఉన్న ఆ సమాధి నిర్మించిన శైలి మాత్రం అత్యద్భుతం. ఉత్తర దక్షిణ సంప్రదాయాల మేళవింపుతో మన దక్షిణ భారతదేశంలో నిర్మించబడిన కట్టడం అది. దీన్ని మహాలక చందా స్వయంగా దగ్గర ఉండి కట్టించిందంట. తల్లి రాజస్థాన్ ప్రాంతానికి చెందిన స్త్రీ అవడం వల్ల తల్లి కోసం నిర్మిస్తున్న ఈ సమాధి ప్రత్యేకంగా రాజస్థానీ శైలిలో ఉండేలా జాగ్రత్త పడింది ఆమె. అందుకే జైపూర్ ప్యాలెస్ను పోలి ఉన్న గోపుర నిర్మాణం ఈ సమాధి గోడలపైన కనిపిస్తుంది మనకు.
ఇది దక్షిణ భారతదేశంలో మరో చోట ఎక్కడా లేదు ఇలాంటి కట్టడం. మంచి గజల్ గాయని, కవయిత్రి కూడా అయిన మహాలకాబాయి చందా అక్కడే మౌలాలిలో సమాధి. ఆ సమాధి చుట్టూరా ఓ భవనం కట్టి ముషాయిరాలు నిర్వహించేది. అప్పట్లో ముషాయిరాలలో స్త్రీలు ఎవరూ ఉండేవారు కాదు ఆ రోజుల్లో. కానీ మన దేశంలోనే ముషాయిరాలలో పాల్గొన్న మొదటి స్త్రీగా ఆమె నిజాం పరిపాలనలో పేరు తెచ్చుకుంది. సిరాజ్ ఔరంగాబాదీ అనే గొప్ప కవి, అతని కవితల ప్రేరణతో ఆమె తాను కవిత్వం రాయటం మొదలుపెట్టింది. మనం ఆ మౌలాలిలోని సమాధి చుట్టూ ఆమె ఆ సమయంలోనే ఓ కారవా సరాయి కూడా ఉండేది. అంటే యాత్రికులు విశ్రమించే స్థలం అది. అందుకే ఇప్పటికీ ఆ రోజులకు గుర్తుగా ఆమె తవ్వించిన రెండు బావులు ఈ సమాధి స్థలంలో మౌలాలిలో దర్శనమిస్తాయి. ఇన్ని దశాబ్దాల తర్వాత కూడా అవి వాడుక స్థితిలోనే ఉండటం విశేషం. ఈ కట్టడాలకు సరిగ్గా మధ్యలో ఉన్నది సమాధి స్థలం. అందులో పక్కపక్కన తల్లి కూతుర్ల సమాధులు ఉంటాయి. మౌలాలిలో నాలుగు వైపుల నుండి బయటి కట్టడాలు కనిపిస్తూ ఉంటాయి. చుట్టూ నీరు పారడానికి నీటి కోసం నిర్మించిన కాలువలు ఉన్నాయి. ఇప్పటికీ ఆ సమాధి చుట్టూ ఉన్న ఆ కాలువల వ్యవస్థ స్పష్టంగా మనకు పద్మాకారంలో కనిపిస్తుంది. ఇది మొఘల్ వాస్తు శైలి. సమాధి లోపల నుంచి చూస్తే ఇస్లామిక్ వాస్తుకళ కనిపిస్తుంది. అంటే బయట హిందూ పద్ధతిలోనూ లోపల ఇస్లామిక్ పద్ధతిలోనూ కలిసి ఉన్న అపురూపమైన కట్టడం ఇది. మహాలకాబాయి చందా ఇస్లాం మతాన్ని ఆచరించేది. ఆమె తల్లి మాత్రం హిందూ మతస్థురాలిగా, అది రాజస్థానీ యువతిగానే జీవించింది. అందుకని తల్లి గుర్తుగా హిందూ భవన నిర్మాణ శైలితో చుట్టూ సమాధి ఉంటూ లోపల ఇస్లాం సంప్రదాయాన్ని జోడించిన పైకప్పు కనిపిస్తుంది. మౌలాలీలోనే ఆమె ఎన్నో ముషాయిరాలు బ్రతికి ఉన్నప్పుడు నిర్వహించేది. అంటే ఆ స్థలంతో ఆమెకు ఓ మానసిక అనుబంధం ఉండి ఉండాలి. అందుకే అక్కడే తల్లిని ఖననం చేసి తాను ఆమె పక్కనే చేరింది. తవాయిఫ్గా బ్రతికినా, గొప్పవారి ప్రేమను ఆదరణను పొందినా ఆమె ఒక రకంగా ఒంటరిగానే జీవించింది. సమాధి బయట గోడలపైన కళాకృతులు స్పష్టంగా ఉండి ఆకట్టుకుంటాయి చూసే వాళ్ళకి ఆ మౌలాలిలో. మౌలాలిలోని సమాధి చుట్టూ నాలుగు పక్కలా ఉన్న కట్టడాలలో ఒకటి ముఖద్వారం. దీనిపైన మరో అంతస్తు ఉంది. ఇక్కడ యాత్రికులు నివసించడానికి ఆ రోజుల్లో వెసులుబాటు ఉండేది. మరో పక్క భవనంలో చిత్రకళా శిల్పాలు ఉండేవన్న గుర్తులు ఉన్నాయి. అక్కడే ఓ శిలాశాసనం మహాలకాబాయి చందా మౌలాలిలో కట్టించిన కట్టడం గురించి సమాచారంతో నేటికీ నిలిచే ఉంది. సమాధి వెనుక ఓ మసీదు ఉంది. ఇప్పటికీ అక్కడ ప్రార్థనలు జరుగుతున్నాయి. ఇక నాలుగు పక్కల అందమైన చెట్లు, వాటి సొగసు ఈ రోజుకి మన మనస్సు దోచుకుంటుంటుంది. ఇక అప్పట్లో చుట్టూ పారుతున్న నీటితో ఈ భవనం ఎంత అందంగా ఉండేదో ఊహించుకోగలం. మహాలకాబాయి అసలు పేరు చందా బీబీ. ఈమె ఔరంగాబాదులో జన్మించింది. రాజ్ కున్వర్ అనే రాజ్పుతానా స్త్రీ. మొఘల్ సామ్రాట్ మహమ్మద్ షా దగ్గర సైన్యంలో పనిచేసే బహదూర్ ఖాన్ ఆమె తండ్రి. ఈమె పినతల్లి మెహతాబ్ మాకు పిల్లలు లేకపోతే ఈమెను పెంచుకుంది, ఆమెకు పిల్లలు లేకపోతే. కానీ సమాధిలో ఉన్నది మహాలక కన్నతల్లి. నవాబ్ రుకున్ దౌలా దక్కన్ నిజాం వద్ద ప్రధానమంత్రి. మెహతాబ్ బీ ఈయన దగ్గర తవాయిఫ్గా ఉండేది. ఈయన చందా బీబీపై ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని పద్నాలుగేళ్ల కల్లా ఆమెకు గుర్రపు స్వారీ, శస్త్ర విద్య నేర్పించాడు. ఆ రోజుల్లో ఈమెకు పోటీగా బాణాలు సంధించేవారెవ్వరూ పురుషుల్లోనూ లేరట. పద్నాలుగేళ్ల వయసులోనే ఆమె ఇంట్లో ఒక సొంత గ్రంథాలయం ఉండేటంతగా ఆమె పుస్తకాలు చదివింది. అరేబియన్ గుర్రాల నుంచి యుద్ధ కళల దాకా ఆమెకు ఉన్న అవగాహనకు నవాబులు సైతం ఆశ్చర్యపోయేవారట. పైగా ఈమె రాజకీయ విషయాల్లో కూడా ప్రధానమంత్రులకు సలహాలు ఇచ్చేవారు అనే స్థితికి ఎదిగిందట. ఆమె బయటకు వెళ్తుంటే ఆమెతో ఐదు వందల సైనికుల దళం తోడు ఉండేదట. ఇంత గౌరవాన్ని ఈ దక్కన్ భూమి మీద పొందిన మొదటి మహిళ మహాలకా బీబీ. రెండవ నిజాంతో మూడు యుద్ధాల్లో పాల్గొన్న ఏకైక స్త్రీ మహాలకా బీబీ. రెండవ నిజాం మీర్ నిజాం అలీ ఖాన్ ఈమెకు మహాలకాబాయి అన్న బిరుదుని ఇచ్చి గౌరవించాడు. ఉర్దూలో దీని అర్థం చంద్రుని దృశ్యం అని. ఈమె చేసిన సేవకు ఇప్పుడు హైదర్గూడ, చందానగర్, సయ్యద్పల్లి, అడిక్మెట్ అని మనం పిలుచుకునే ప్రాంతాలు హైదరాబాదులోవి. అక్కడి ఆ ప్రాంతాలను జాగీర్లుగా ఆమెకు నిజాం ఇచ్చాడు.
మహాలక ఆమె యుద్ధ విద్యలతో పాటు అరబ్బీ, ఉర్దూ, భోజ్పురి భాషల్లో సిద్ధహస్తురాలు. మంచి కవయిత్రి, గాయని, నృత్య కళాకారిణి కూడా. ఈమె ప్రదర్శించిన దక్కనీ కథక్ ఇప్పుడు కనుమరుగైపోయిన నృత్యకళ. స్త్రీలకు విద్య అంటే ఏంటో తెలియని రోజుల్లో మహాలక ఈమె సాధించిన విజయాలకి ఇప్పుడు తలుచుకుంటే ఒళ్ళు పులకరిస్తుంది. ఆ రోజుల్లో సొంత గజల్ పుస్తకాన్ని వెలువరించిన మొదటి స్త్రీ ఈమె. ఈమె రాసిన ముప్పై తొమ్మిది గజళ్లను గుల్జార్ ఏ మహాలక పేరుతో ఈమె మరణం తర్వాత పుస్తక రూపంలో తీసుకొచ్చారు. ఈమె వివాహం చేసుకోలేదు. కానీ రాంభారావు అనే మరాఠా సైన్యాధికారిని ప్రేమించింది అంటారు. బ్రిటిష్ అధికారి కెప్టెన్ సర్ జాన్ మాల్కోల్మ్ ఈమె స్నేహితుడు. తన సొంత దస్తూరితో రాసి సంతకం చేసిన దివానియే చందా అనే నూట ఇరవై ఐదు గజల్స్ సంకలనాన్ని అతనికి ఆమె బహుమతిగా ఇచ్చింది. ఇప్పుడు అది బ్రిటిష్ మ్యూజియంలో భద్రంగా ఉంది. ఆమె చందా అనే కలం పేరుతో రచనలు చేసేది. చివరిగా ఈమె నిజాం ప్రధానమంత్రి దగ్గర తవాయిఫ్గా ఉండిపోయింది అంటారు. వేశ్యావృత్తిలో ఉంటూ కూడా నిజాం హయాంలో ఆమె సాధించిన విజయాలు, దక్కన్ ప్రాంతానికి ఆమె చేసిన సేవ మరపురానివి. రెండవ నిజాం, మూడవ నిజాంల రాజ్యసభలో ఆ రోజుల్లో సాహితీపరంగానూ రాజకీయంగానూ గౌరవాన్ని పొందిన ఆనాటి ఆమె ఏకైక స్త్రీ మహలకా బీబీ. కళల కోసం, సాహిత్యం కోసం ఆమె ఎంతో ఖర్చు పెట్టేది. మహాలక ఆ రోజుల్లోనే ఒక గ్రంథాలయం స్థాపించి ఎన్నో గ్రంథాలను, రాతప్రతులను జాగ్రత్త చేసింది. కవిత్వంతో పాటు ఇతర కళాత్మక వస్తువుల్ని, శాస్త్ర పరిజ్ఞానానికి సంబంధించిన వాటిని సంగ్రహించి అందరికీ అందుబాటులోకి తెచ్చింది. ఒక నృత్య సంగీత పాఠశాల పెట్టి ఎంతోమంది ఆడపిల్లలకి శిక్షణ ఇప్పించింది. తను ఇస్లాం మతాన్నే నమ్మినా తల్లి హిందూ అయిన కారణంగా హిందూ వేదాంతం వల్ల కూడా ప్రభావితమైంది. అన్నిటికన్నా ఆశ్చర్యపరిచే విషయం, మీర్జా హాదీ రుసువా రాసిన మొదటి ఉర్దూ నవల ఉమ్రావ్ జాన్ అదాకి స్ఫూర్తి ఈ మహాలకానే. ఈమె ఆ రోజుల్లో విద్య కోసం ఆవాసాలు కట్టిస్తూ ఎన్నో బావులను తవ్వించింది. ఇప్పుడు హైదరాబాద్ నగరంలో ఇఫ్లు క్యాంపస్లో ఈమె తవ్వించిన బావి నేటికీ నీటితో నిండుగా నిలిచే ఉంది. ఆ బావి చుట్టూ విద్యార్థులు అనేక కార్యక్రమాలు కూడా జరుపుకుంటున్నారు. వర్షాకాలంలో నీటిలో పై అంతస్తు దాకా మునిగే ఉండే ఈ బావి ఈ రోజుకి కళకళలాడుతూ కనిపిస్తుంది. హైదరాబాద్ చరిత్రను పరిశోధించిన కొందరు ఈమె చేసిన సేవలు, విద్య కోసం ఈమె పడిన కృషిని అధ్యయనం చేశారు. ముఖ్యంగా స్త్రీలకు ఏమాత్రం స్వతంత్రత లేని రోజుల్లో మనం ప్రస్తావించుకునే ముస్లిం పరిపాలనలో వేశ్యగా ఉంటూ అమితమైన మేధస్సును ప్రదర్శించి సమాజ శ్రేయస్సుకై పాటుపడిన స్త్రీ మహా లకా బీబీ. ఇఫ్లూ క్యాంపస్ మొత్తం కూడా ఆమె జాగీరు క్రిందకే వస్తుంది. దాన్ని ఆ రోజుల్లోనే ఈమె విద్యాబోధన కోసం దానం చేసింది. దానిపై కొన్ని దశాబ్దాల తర్వాత విశ్వవిద్యాలయమే స్థాపించబడుతుందని ఆమె అనుకోకపోయి ఉండవచ్చు. ఆమె చేసిన సేవలకు ఇప్పుడు ఆ ఇఫ్లూ ప్రాంగణంలోని స్త్రీల హాస్టల్కు ఆమె పేరు పెట్టడమే కాకుండా ఆ భవనం లోపల ఆమె చిత్రపటాన్ని, దానితో పాటు ఆమె చేసిన సేవలను ప్రస్తావిస్తూ ఓ శిలా ఫలకాన్ని యూనివర్సిటీ ఇఫ్లూ యూనివర్సిటీ పెట్టించింది. ఇఫ్లూ కాంప్లెక్స్ దాని వెనుక కొంచెం దూరంగా బిఎడ్ కాలేజీ క్యాంపస్ ఉంది. ఇది ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలోకి వస్తుంది. ఇక్కడ కూడా ఈమె తవ్వించిన మరో బావి కనిపిస్తుంది. విద్యార్థులకు వసతి గృహాలు కట్టాలంటే నీటి వసతి అవసరం అని నమ్మి ఆమె ఆ చుట్టూ ఈ బావులు తవ్వించిందట. ఇదంతా తన సొంత డబ్బుతోనే ఆమె చేయించడం విశేషం. ఇప్పటికీ కొన్ని ప్రార్థనా మందిరాలు ఆమె కట్టించినవి ఈ చుట్టుపక్కల ఉన్నాయంటారు. ఆమె చనిపోయిన తరువాత ఆమె నివసించిన భవనాన్ని స్త్రీ విద్య కోసం దానం చేసింది. నాంపల్లి హైదరాబాదులో ఇప్పుడున్న ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ఈమె ఆ రోజుల్లో నివసించిన భవనం. ఈమె ధనం, ఆస్తులు, నగలు అన్నీ ఆమె మరణం తరువాత పేద స్త్రీలకు పంచిపెట్టారట. సమాధిని ఆమె కన్నతల్లి మరణం తరువాత పదిహేడు వందల తొంభై రెండులో నిర్మించింది. మొఘల్ వాస్తు శైలిలో చార్బాగ్ అంటే నాలుగు దిగ్గుల తోట పద్ధతిలో నిర్మించారు. ఎమోరీ విశ్వవిద్యాలయంలో పనిచేసే ప్రొఫెసర్ స్కాట్ కుగల్ మహాలకాబాయి జీవితంపై అధ్యయనం చేశారు. అతను రీసెర్చ్ చేస్తున్నప్పుడే మౌలాలీలో జీర్ణావస్థలో ఉన్న ఆమె సమాధిని కనుగొన్నారు ఆయన. ఆమె వ్యక్తిత్వానికి ఆకర్షితుడైన అతను ఆ సమాధికి మరమ్మతులు చేయించి మళ్లీ పూర్వస్థితికి తీసుకురావాలని సంకల్పించాడు.
యుఎస్ ఫెడరల్ ప్రభుత్వం సహాయంతో ఆయన నిధులు సమకూర్చుకొని సమాధిని పూర్వస్థితికి తీసుకొచ్చాడు. ఆ కార్యక్రమం ఎంత జాగ్రత్తగా జరిగిందో వెలికి తీసిన నీటి కాలువలను చూసి చెప్పవచ్చు. ఉత్తర భారతంలో మొఘల్ శైలిలో నిర్మించిన కట్టడాలలో కూడా పూర్తిగా ఆనాటి నీటి కాలువలను అలాగే ఉంచలేకపోయారు. ఈ సమాధి చుట్టూ తిరుగుతూ ఉంటే మొఘల్ మినియేచర్ చిత్రాలలో మనం చూసే భవన శైలి ప్రత్యక్షమైనట్లు అనిపిస్తుంది. అంత జాగ్రత్తగా పునరుద్ధరించిన కట్టడం ఇది. లోపలికి ప్రవేశించగానే ఈ పునరుద్ధరణకు సంబంధించిన సమాచారం ఓ శిలాఫలకం రూపంలో స్వాగతం పలుకుతుంది. రెండు వేల పదిలో అమెరికా సౌజన్యంతో జరిగిన పునరుద్ధరీకరణ గురించిన సమాచారం ఉన్న శిలాఫలకం అది. బెంగుళూరు నాగరత్నమ్మ సంగీత ప్రపంచానికి చేసిన సేవలు మనకు తెలుసు. కానీ హైదరాబాద్ నగరంలో నివసించి హైదరాబాద్ భూమికి ఎంతో పేరు తీసుకువచ్చి మహిళా విద్యకు ఎంతో కృషి చేసిన మహలకా బీబీ గురించి చాలా తక్కువ మందికి తెలుసు. హైదరాబాదు చరిత్రలో ఆమెకు ప్రముఖమైన స్థానం ఉంది. మన నగరం గురించి, అదే హైదరాబాద్ నగరం గురించి, ఈ నగరం ఈ స్థాయిలో నిలబడటానికి కృషి చేసిన వారి గురించి తెలుసుకోవటం అవసరం కదా. ముఖ్యంగా పురాతన కట్టడాలను ప్రేమించేవారు, చరిత్రను ఆసక్తిగా చదివేవారు సందర్శించవలసిన చారిత్రక నిర్మాణం మౌలాలిలో ఉన్న ఈ మక్బరా మహ్లకా బీబీ. హైదరాబాద్ సిటీలో ఉండేవారు తప్పకుండా వెళ్ళి చూడండి అంటూ మహా లకా బాయి చందా భారతదేశ మొదటి గజల్ కవయిత్రి, ఆమె జీవిత విశేషాలను పి జ్యోతి గారు ఒక పరిచయ రచనగా అందించగా మీ KaNaMoKu కథ వచ్చిన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో మహా లకా బాయి చందా గురించినటువంటి విశేషాలను వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.